ఆత్మహత్యలు సర్పంచులకా? ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. ఆత్మహత్యలు సర్పంచులకా? ఆత్మహత్యలు సర్పంచులకా?
We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
ఒక నిమిషం మీరు మాట్లాడేటోళ్ళు ఎవరైనా ఉంటే ఇంత రండి ముందుకు, నేను మాట్లాడతాను.
అన్న అందరం
చెప్పండి. ఒక రోజుతో అయిపోయేది కాదు కదా, అయిపోద్దా?
చేసినాం సార్. ఇప్పుడు దాదాపు సంవత్సరం అవుతుంది సార్.
మీరంతా ప్రజాప్రతినిధులు, మీరందరూ మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మీరందరూ కూడా ప్రజలకు రిప్రజెంట్ చేసేవాళ్ళు, ప్రజాప్రతినిధులు.
మేము సంవత్సరం అవుతుంది సార్ ఉద్యమాలు చేయబట్టి
ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. ఏం జరుగుతుందో మీకు తెలుసు, ఏం జరగదో కూడా మీకు తెలుసు. మీ ఆవేశం వద్దు, నేనున్నా మాట్లాడుతున్నాను.
సార్.
ఇది ఆవేశం కాదు సార్, మా ఆవేదన.
ఎనిమిది నెలల నుంచి మేము చేసినాం సార్.
ఆవేశం కాదు సార్, మా ఆవేదన.
ఆవేదన సార్, ఎనిమిది సార్ మేము ఎనిమిది
ఆవేదన ఓకే, ఆవేదన కానీ ఆవేశంతో వద్దు.
మేము కూడా
ఎనిమిది నెలల నుంచి
ఒక్క నిమిషం బ్రదర్, నేను
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సార్,
మేము ఎంత
ఏమంటున్నా,
మీరు ఏదే
శాంతియుతంగా చేయాలో చేసినాం సార్.
ఒక్క నిమిషం, మీరంతా కూడా
ఒక ఒకటి సార్, మేము రాజ్యాంగబద్ధంగానే ఇప్పటిదాకా ఏ కార్యక్రమాలు చేసినా మీరు
వినతి పత్రాలు ఇచ్చినాము. ఇదే
మేమేమన్నా అన్నామా
చట్టానికి లోబడి చేసినాం సార్.
సార్, ఇదే సిరిసిల్ల,
రాజ్యాంగబద్ధంగా మీరు
మీరు కూడా సహకరించారు సార్.
ఇదే సార్. మళ్ళీ సార్ ఇదే
నా మాట వినండి.
సార్, ఇదే సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సార్.
మీరు అరే ఒక్క నిమిషం బాబు, ఏం పేరు నీ పేరు?
ఒకటి సార్, సార్ నా పేరు కరుణాకర్ సార్, నేను అధ్యక్షుని సార్. మేము శాంతియుతంగా
కరుణాకర్. నేను ఒక్క నిమిషం నేను మాట్లాడిన తర్వాత
చెప్పండి.
ఓకే సార్
ఒకరి తర్వాత ఒకరు నాకు మాట్లాడండి అని ఉంటే నేను చెప్తా. నాతో అయ్యేది నేను చెప్తా, ఎవరితో అయ్యేది ఉంటే వాళ్ళతో పిలిపించి మాట్లాడండి. ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టండి.
ఓకే సార్, చెప్పండి
ఇది పాలసీ మ్యాటర్ కాబట్టి, పాలసీ డెసిషన్ కాబట్టి స్టేట్ అంతా నడుస్తుంది, మీకు తెలుసు.
సార్.
ఒక డిస్టిక్లోనో లేకపోతే ఒక టౌన్లో అయ్యే విషయం కాదు ఇది. అందరికీ అన్ని దిక్కులో జరుగుతుంది. మీ ఆవేదన తెలపడంలో తప్పు లేదు. మీ ఆవేదన పద్దెనిమిదో తారీఖు నుంచి రెండో తారీఖు దగ్గర అంబేద్కర్ దగ్గర మీరు చేసిర్రు. నేను ఏం అనలేదు, ఒక రోజు కూడా మీ దగ్గర రాలే. మీ నిరసన తెలుపుకొని మీకు ఏమైనా రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉన్నాయి కాబట్టి మీరు చేసినంతసేపు నేను ఎక్కడ రాలే.
ఓకే సార్,
వచ్చేటా ఎప్పుడైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేసినామా?
రాలేదు సార్, చేయలేదు మేము కూడా మీకు.
చేసి సార్, మీరు సపోర్ట్ చేసి సార్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సార్
ఆగండి, ఆగండి
ఎనిమిది నెలలు సార్.
సరే, ఇప్పుడు ఇప్పుడు సరే ఇంత ఒక మాట వినండి, నా మాట వింటే బాగుంటుంది.
ఇప్పుడు
సార్.
మీరు చెప్పాలనుకున్నది కూడా వింటాను నేను.
సార్ సార్
మీరు ఆవేదన తెలుపండి, ఆవేశంతో వద్దు అంటున్నాను.
సార్, ఎంత పెద్ద సమస్యలు ఉన్నా సాల్వ్ చేసిన వాళ్ళము ఇలా మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది.
దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఏదైనా జరగకూడదు జరిగితే బాగుండదు అని
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోరు. ఇక
సార్ ఒకటే సార్, మా
నా ఉద్దేశం.
సార్ ఒక్క
మరి
కలెక్టర్
సార్ సార్ అయితే
నిమిషం,
గారు వచ్చి మాకు
ఒక అయితే ఇప్పటికి సార్ ఇప్పటికి మేము
ఒక్క నిమిషం.
ఏ గ్రామంలో ఎంత సమస్య వచ్చినా మీకు సపోర్ట్ చేసి నిలబడి మేము ప్రాబ్లం సాల్వ్ చేసిన వాళ్ళము.
వాస్తవంగా అయితే సంవత్సరాల నుండి వెళ్ళాం వెళ్ళాం
ఇలా మాకే సమస్య వచ్చింది సార్.
మీ ముందరికి ఎన్నో కేసులు రాకుండా సాల్వ్ చేసిన వాళ్ళం మేము.
మరి మేము ఊర్లో రెండు మూడు వేల
మా మేము
రమ్మని సార్, కలెక్టర్ గారు
జనాభా ఉంటే మేము ఒక్కొక్కళ్ళని కంట్రోల్ చేసిన వాళ్ళము.
ఇప్పుడు నేను ఏం పేరు పెద్ద మనిషి?
ఇలా మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది సార్.
అందరం సార్, అందరం సర్పంచ్ రా సార్ పరిస్థితి
సార్, నా పేరు ఎల్లం సార్.
నేను పేరు అడుగుతున్నా, ఏం భయపడాల్సిన మీరంతా కూడా పబ్లిక్ మిత్రులే, పబ్లిక్ ప్రజాప్రతినిధులే.
మేమందరం కూడా
మీరంతా కూడా ఒక ఊరిని ఒక ఊరిని
సార్ శాంతియుతంగా చేసినాం కదా సార్, మమ్మల్ని ఏ ఒక్క రోజు కూడా పట్టించుకోలేదు సార్.
ప్రజాప్రతినిధులే కాబట్టి ఇప్పటిదాకా శాంతియుతంగా చేస్తాం సార్. మా బతుకు అన్ని రోడ్డు మీద పడ్డాక మేము ఎందుకు సార్ మేము సావుకు దగ్గర అయినాము.
గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు సార్. లాస్ట్ కు మినిస్టర్ గారు జనవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది ఇస్తాం, డిసెంబర్లో ఇస్తాం, జనవరిలో ఎలక్షన్స్ పెడతాం, కొత్త సర్పంచ్లు సంక్రాంతి లోపే వాళ్ళు ఉంటారని చెప్పేసి ప్రభుత్వం
మాకేదో వ్యక్తిగతంగా
జరగదా? మా పరిస్థితి ఏంది? అంటే రోడ్డు మీద ఈడికే మేము ఆత్మహత్యలు చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆత్మహత్యలు కంటిన్యూ చేయాలన్నది కదా గవర్నమెంట్ యొక్క మొండి వైఖరి.
సార్ ఇంకొక మేము శాంతియుతంగా
ఇది కరెక్టేనా సార్? ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో పెడతా అంటారు ఎలక్షన్స్. ఆ లోపల ఇప్పుడు కొత్త సర్పంచులు వచ్చినాక మా పాత బిల్లులు ఇస్తారా సర్పంచులు?
కనీసం
ఆనాడు ఆఫీసర్ మెడ మీద కత్తి పెట్టి పని చేయించారు సార్.
అది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మెడ మీద కత్తి
పని చేయకపోతే మెమోలు ఇచ్చారు సార్ మాకు.
ఇదే
పని ఎందుకు చేస్తలేవని సార్ మెమోలు ఇచ్చారు మాకు.
ఇదే ఇదే కలెక్టర్, ఒక్క నిమిషం, ఇదే కలెక్టర్ గారు కృష్ణ భాస్కర్ గారు జీవోలు విడుదల చేసి, ఒక్క నిమిషం సార్, ఇదే కలెక్టర్
పెద్ద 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 ఒక మాట.
సస్పెండ్ చేసిర్రు.
ఆగండి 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 సార్, ఇదే సార్ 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 ఓకే సార్.
అరే మీరంతా పెద్ద మనుషులండి, అరే మంచిగా మాట్లాడుకుందాం మనం, పెద్ద మనుషులు లెక్క మాట్లాడుకుందాం.
ఇంత ముందుకున్నటువంటి ఇంత ముందుకున్నటువంటి కలెక్టర్ గారు సార్ కృష్ణ భాస్కర్ సార్ గారు మా మీద మెడ మెడ మీద కత్తి పెట్టి ఇది చేస్తారా చేస్తారా, లేదంటే నోటీసులు ఇవ్వమంటావా, లేకపోతే సస్పెండ్ చేయమంటావా అని మనం ప్రతి వరకు మనం బెదిరించి చేపించారు. మరి ఇప్పుడు కలెక్టర్ ఎందుకు స్పందించారు?
ఒక్క మాట,
సార్ సార్ ఆ కలెక్టర్ అట్లా చేయించండి సార్.
మా బిల్లుల విషయాన్ని ఎందుకు స్పందించారు కలెక్టర్ గారు?
ఈ ప్రభుత్వం వచ్చినాక అమ్మ బడి అని పెట్టి ఆ బిల్లు ఇస్తారు సార్.
నేను నా మాట ఒక్క మాట కంప్లీట్ చేస్తా.
సార్ సార్ మన ఊరు మన బడి బిల్లు ఇస్తలేరు సార్. కొత్త ఇచ్చినట్టు పనులు రిలీజ్ చేసిర్రు. పాత పాత పెండింగ్ ఇస్తలేరు సార్.
దేవనా దేవనా నువ్వు దిగు, నువ్వు అటు దిగు, లోపల దిగు, అటు దిగు.
మన ఊరు మన
సర్పంచ్ రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే,
ఒక్క మాట, నా మాట వినండి.
పెండింగ్ బిల్లులు వెంటనే రావాలమ్మా, రావాలి, రావాలమ్మా, రావాలి.
మీరు మీరు
We want justice. We want
కొన్ని మాట్లాడొచ్చు, కొన్ని మాట్లాడకూడదు. ఎందుకంటే
చెప్పండి సార్, చెప్పండి సార్.
మీకు ఆల్టర్నేటివ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి.
సార్
ఎక్కడ ఉన్నాయి ఆల్టర్నేటివ్ సర్వీసెస్? కోర్టుకు అప్రోచ్ కావచ్చు.
సార్
మీరు
ఆల్రెడీ మేము చచ్చిపోతాం సార్. ఆ కోర్టు డిసిషన్ వచ్చే వరకు మేము చచ్చిపోతాము. కోర్టు నిర్ణయం వచ్చే వరకు మేము చచ్చిపోతాము.
లేదు, అంత అట్లా అట్లా చేయడానికి లేదు.
చట్టానికి మాకు ఉన్నది సార్.
ఇట్లాంటి వాటి మీద ఇమీడియట్గా తీసుకుంటే
లేదు సార్, అది తీసుకోరు. కోర్టు ద్వారా మాకు న్యాయం అయితే మాకు. ఒక్క నిమిషం మాట్లాడు మాట్లాడు.
సార్, నేను three time three times sarpanch sir. నేను గతంలో బిల్లులు రాకపోతే కోర్టుకు వెళ్తే కోర్టుకు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇస్తామని ఒప్పుకున్నాను. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా పోయినాం, ఇస్తామని ఒప్పుకున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. కొందరు సర్పంచులు ఇదేం సార్ అంటే గేమ్ సార్, గేమ్.
ఇంతవరకు రాలేదు సార్.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, అవార్డులు మా అవార్డులు సర్పంచులకు, సర్పంచులకు, సర్పంచులకు.
సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత.
సర్పంచుల రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచుల రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. ఆత్మహత్యలు సర్పంచులక, ఆత్మహత్యలు సర్పంచులక, ఆత్మహత్యలు సర్పంచులక, ఆత్మహత్యలు సర్పంచులక. We want justice, we want justice. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
ప్రభుత్వం అండి.
పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇప్పటికైతే భారీ ఎత్తున దాదాపు ఒక యాభై మంది తాజా మాజీ సర్పంచ్.
ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. సర్పంచ్ పెండింగ్ బిల్లులు వెంటనే! సర్పంచ్ రాష్ట్ర పెండింగ్ బిల్లుల నిరసనగా మీరు జిల్లా కలెక్టరేట్ ముట్టడికి వస్తే పోలీసుల అక్రమ ఈ రాష్ట్రంలో
వాటర్ ఇప్పిస్తాను నేను. ఏ వాటర్ అదే అదే నేను ఇస్తాను వాటర్.
సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, అవార్డులు ప్రభుత్వాలకు,
సర్పంచ్ రాష్ట్ర పెండింగ్ బిల్లుల మీద కలెక్టరేట్ ముట్టడికి రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వేల కోట్లు ఖర్చు చేస్తుంది కానీ సర్పంచ్ రాష్ట్ర పెండింగ్ బిల్లుల మీద నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. వేల కోట్లు ఖర్చు చేసి ప్రభుత్వం సర్పంచులకు వెయ్యి కోట్లు.
ఐక్యత. అవార్డులు ప్రభుత్వాలకు, అవార్డులు ప్రభుత్వాలకు, అవార్డులు ప్రభుత్వాలకు, అవార్డులు ప్రభుత్వాలకు.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల వెంటనే సర్పంచ్ రాష్ట్ర పెండింగ్ బిల్లులు, సర్పంచ్ రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే. సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత.
ఇది ఇది వాడుకోవచ్చు. అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. తీరు, ప్లకార్డు తీరు, ప్లకార్డు తీరు, ప్లకార్డు తీరు.